మాంసంతో లేడి, కుందేలు, పిట్టలు, లేకపోతే మేకలు మొదలైనటువంటి వాటి మాంసముతో నిజాంగ మాంసంబు పోషింతుననుట కంటే నా అంగములు, నా అవయవాలు, నా మాంసం, నా రక్తం పెంచుకుంటాను, నా మాంసాన్ని ఇతర మాంసంతో అభివృద్ధి చేసుకుంటాను, పోషిస్తాను అనడం కంటే చెట్ట కలదే మహాపాపం మరొకటి లేదు. కనుక అన్నిటికంటే గొప్ప వ్రతం, గొప్ప పూజ, గొప్ప దానం, గొప్ప మోక్షకారకం అహింస. పొరపాటును కూడా అన్యమాంసములతో బ్రతకద్దు, అహింసయే నిజమైన తపస్సు, అహింసయే నిజమైన పూజ అని చెప్పారట. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆ ప్రాంగణంలో కాశీ తీరంలో మాంసం తినరు ఎవ్వరూ కూడా. అసలు చేపలు పట్టుకునే బెస్తవాళ్ళు కూడా తినేవారు కదట ఆ రోజులో. ఇక్కడ గొప్ప శ్లోకం అరవయో శ్లోకంలో చెప్పారు. ఏమని? క్వమాంసం క్వసవే భక్తి క్వ మాంసం క్వ శివే భక్తి క్వ మద్యం క్వ శివార్చనం మద్యమాంసరతానాంచ దూరే తిష్టతి శంకరః. మాంసం ఎక్కడ, శివుడెక్కడ? అంటే మాంసం తింటే శివుడు దొరకడు అని అంతరార్థం అనమాట. మాంసం ఎక్కడా, శివభక్తి ఎక్కడ? మద్యం ఎక్కడా, శివార్చనం ఎక్కడ? మద్యం మాంసం ఈ రెండింటి మీద మక్కువతో ఉండేవాడికి దూరే భవతి శంకరః, దూరే తిష్టతి శంకరః, శివుడు దూరంగా కూర్చుంటాట. అంచేతే మద్య మాంసములు పుచ్చుకుంటే శివుడు వాడి దగ్గరికి రాడు. మళ్ళీ ధర్మ సందేహంలో ఈ పురాణం చెప్తున్నప్పుడు ఒక ఆయన అడిగాడు, మరి భక్త కన్నప్ప సంగతో అన్నాడు. భక్త కన్నప్ప పంది మాంసం పట్టుకొచ్చి కాల్చి మరీ శివుడికి పెడితే తినలేదా, మాకు మాత్రం నిషేధమా అంటే, అప్పుడు నేను అన్నా, నాయనా నీవు భక్త కన్నప్ప అంత భక్తుడు అయితే మాంసం కాదు ఇంకేదైనా పెట్టచ్చురా అన్నాను. అవునండి, నేను కన్నప్పలాగే వీరభక్తుడిని అన్నాడు. అయితే నీ రెండు కళ్ళు తీసిచ్చే అన్నాను. ఎందుకంటే భక్త కన్నప్ప శివుడి కంటిలోంచి రసం వస్తే కన్ను పీకి పెట్టాడు, పన్ను పీకి పెడతాడు. నువ్వు కన్ను కాదు కదా, ఓ వెయ్యి రూపాయలు మా పీఠానికి డొనేషన్ ఇవ్వంటే పారిపోతావు. చాలా మంది అంతే కదా. మరి ఇప్పుడు భక్త కన్నప్ప మాంసం పెట్టాడు, మేమెందుకు పెట్టకూడదంటే భక్త కన్నప్ప ప్రాణం ఇచ్చేస్తున్నాడు. ఆయన ఆయన ఏమన్నాడు, శివ నీ రెండు కళ్ళకి రెండు కళ్ళు పెట్టాను, కానీ నీకు మూడు కళ్ళు ఉన్నాయి, నాకు రెండే కళ్ళు ఉన్నాయి. ఇప్పుడు నీ మూడో కన్నుకు కూడా రక్తం వస్తే నాకు కనపడదు, కనపడింది అనుకుందాం, ఒకవేళ కనపడినా ఇవ్వడానికి నాకు మూడో కన్ను లేదు, అప్పుడు ఏమిస్తాను? నీకు ఈ కూడుగ్గబట్టి నీలగ్రీవ, కూడు మాంసం విడిచిపెట్టి నీ కోసం ప్రాణం ఇవ్వగలను, ఇంతకించి మించి ఏం చేయలేనన్నాడు. శివుడి కోసం ప్రాణమును కూడా ఇచ్చేంత భక్తి వాడిది గనక వాడు మాంసం పెట్టినా మద్యం పెట్టినా పర్వాలేదు.
కానీ మనం అలా కాదుగా. మరి మనం అంటే నేను మీలాంటి జ్ఞానుల గురించి చెప్పట్లేదులేండి, ఏదో అమాయకుల గురించి చెబుతున్నా. కాబట్టి సహజమైన ధర్మం వేరు, అతీతమైన జ్ఞానము లేనటువంటి సామాన్యుల ధర్మం వేరు. వాడు అమాయకుడు, వాడికి ఏమీ తెలియదు. మనకు శాస్త్రం తెలుసు, అన్నీ తెలుసుండి కూడా అయ్యో ఇంత చీమ కుడితే మనకి ఇంత బాధ వస్తుంది, దాన్ని పటక్కన నరికి తినేస్తున్నామే అని జాలి లేకపోతే ఎలాగా పై కబుర్లు చెప్పడం, వాడు తినలేదా వీడు తినలేదా అని కబుర్లు చెప్పకూడదు. వారి స్థాయి ఈ స్థాయి వేరు. శంకరాచార్యులు వారు ఒక రోజున శిష్యులు చూస్తూ ఉండగా మద్యం తాగాడు, సీసా తాగాడు కావాలని. శిష్యులు చూశారు, ఓహో గురువు గారు పుచ్చుకున్నారు సీసా, భలే ఉందిరా మనం కూడా పుచ్చుకుందాంరా ఐసా అనుకున్నారు. అప్పుడు వాళ్ళు పుచ్చుకోవడం చూశాడు ఈయన. వీళ్ళు కూడా గురువు గారు తలకో సీసా పుచ్చుకున్నారట. మర్నాడు ఏం చేశాడు ఈయన, సీసం కరిగించి తాగాడు. ఆ తర్వాత వాళ్ళు వెర్రిమొహం వేశారు, పుచ్చుకుంటారా మీరు కూడా సీసం కరిగించి తాగండి అన్నాడు. సీసం కరిగించి తాగితే చస్తారు దెబ్బకి, అసలుకే మోసం వస్తుంది సీసం తాగితే. ఆయన సీసా తాగగలడు, సీసము తాగగలడు, కణకణలాడుతున్న అగ్ని కణములు మింగుతాడు నిప్పులు, దాంతోపాటు మంథనిలో ఉన్న వేరుశనగ పప్పులు తింటాడు. పప్పులు నిప్పులు సమానం ఆయనకి. కానీ మనకు అలా సమానం కాదే. అందువల్ల మనం తప్పులు చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. అందువల్ల మద్యమాంసరతానాంచ దూరే తిష్టతి శంకరః. ఇవి తెలిసి అక్కడ వాళ్ళు కేవలం ఆకులు అలములు తింటారు, మారేడు పళ్ళు తింటారు, సాధ్యమైనంత వరకు పువ్వులు కూడా గిల్లి కొయ్యరట పాప, అంత జాగ్రత్తగా తీస్తారు. ఆ ప్రాంతానికి వెళ్ళారు. ఎక్కడున్నాడు ఈయన అని. అంత తోట మధ్యలో బుల్లి పాక పర్ణశాల వేసుకుని అక్కడ పర్ణశాల దగ్గర అద్భుతమైన శివలింగం పెట్టుకున్నాడు. ఇరవై నాలుగు గంటలు విశ్వేశ్వరుడి దగ్గర ఉండడానికి ఉండదు కదా. శివుడంటే ఎంత ఇష్టమైనా, కాశికా విశ్వేశ్వరుడు అంటే ఎంత భక్తి అయినా అక్కడికి వెళ్ళి దండం పెట్టుకుని అభిషేకం చేసుకొచ్చేయాలి. కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ నేనే విశ్వేశ్వరుడిని పట్టుకుంటానంటే పక్క వాళ్ళు గంటేస్తారు, ధర్మం కూడా కాదు. అందువల్ల ఈయన ఇంటి దగ్గర కూడా మరో కాశీ విశ్వేశ్వరుడి లింగం లాంటి లింగం పెట్టుకున్నాడు. దానికి అగస్త్యేశ్వర లింగము అని పేరు అన్నమాట. ఇప్పటికి కూడా అక్కడ ఉంది. అగస్త్యుడి ఆశ్రమం లేదు గాని లింగం ఉంది. ఆ లింగాన్ని ప్రతిష్ఠించుకుని దాని మీద బాగా విభూతి పూసి నీళ్లతో అభిషేకం చేసి ఆ తర్వాత బిల్వపత్రాలు పెట్టి హాయిగా ఒళ్ళంతా విభూతి పూసుకుని కనిపించాడు. పొట్టిగా పొట్టతో ఉండే గట్టి మనిషి అగస్త్యుడు. ఈ దేవతలు ఋషులు వెళ్ళేసరికి ఆయన ఏమంటున్నాడో తెలుసా? శివుడే దాత, శివుండే భోక్త, శివుడే చేయుల్మఖాది క్రియల్, శివుడే సర్వము నే శివుండననుచున్ చింతింపుచున్ పాడుచున్ భవ కాశీధవ నీలకంఠ అభవా అని ప్రార్థింపుచున్ పడుచున్. శివుడే భోక్త. ఈ లోకంలో తినేవాడు శివుడు, ఇచ్చేవాడు శివుడు, శివుడే నేను, నేనే శివుడు. ఈ యజ్ఞం పూజలు చేస్తున్నది శివుడే, వాటికి తగిన ఫలితం ఇస్తున్నది శివుడే అని ఈ విధంగా అన్ని శివుడే. సర్వం శివమయం జగత్ అన్నాడు అనమాట. అది అంతరార్థం చివరికి. శివుడే ఇస్తున్నాడు, శివుడే తింటున్నాడు, శివుడే చేస్తున్నాడు, శివుడే అనుగ్రహిస్తున్నాడు, నిద్రిస్తున్నది శివుడే, సమస్తం శివుడే, నేనే శివుణ్ణి అని చిట్ట చివరికి పలికట్ట శివుడే సర్వము నే శివుండననుచున్. అదే సంస్కృతంలో శివోహం. అహం అంటే నేను, శివ శివుణ్ణి, శివ అహం శివోహం, నేనే శివుడు అన్నాడు ఆయన. శివుండనేననుచున్ చింతింపుచున్ పాడుచున్. లోపల లోపల ఆలోచిస్తున్నాడు శివుడి గురించి ధ్యానం, పైకి పాటలు పాడుతున్నాడు, హర హర మహాదేవ శంభో శంకర అంటున్నాడు. దీంతో పాటు ఏం చేశాడు? సవిధ శ్రీఫల వృక్షవాటికల భస్మస్నాన శుద్ధాంగుడై. అక్కడ అన్ని మారేడు చెట్లే కదా, ఆ మారేడు చెట్ల మధ్యలో కూర్చున్నాడు. బూడిద పూసుకుని రాత్రిపూట కూడా భస్మంలోనే పడుకుంటాడు ఆయన. దానికి భస్మస్నానము భస్మశయ్య అని పేరు. స్నానం చేశాక విభూతి ఒళ్ళంతా పూసుకుంటే దానికి భస్మస్నానము, రాత్రిపూట భస్మం మీదే పడుకుంటే దానికి భస్మశయ్య అని పేరు. పూర్వం మహానుభావులైన ఋషులు విభూతి మీద పడుకునేవారు. ఎందుకో తెలుసునా? ఏ సమయంలో మనం శరీరం విడిచిపెడతామో తెలియదు. చచ్చిపోయేటప్పుడు ఒంటి మీద ఇంత విభూతి ఉంటే వాడు నరకానికి వెళ్ళాడు. అది మనకి కాశీ మహిమ చెబుతున్నది. అప్పుడు దుర్వాస మహర్షి స్వర్గానికి బయలుదేరాడు ఇంద్రుణ్ణి అనుగ్రహించడానికి. ఆయన ఎప్పుడు ఒళ్ళంతా విభూతి పెట్టుకుంటాడు దుర్వాసుడు. అది కూడా పగటిపూట సజలం విభూతి, సజల విభూతిని లేపయామి, నీటితో కలిపిన విభూతి పెట్టుకోవాలి. పగటిపూట ఎప్పుడు కూడా విభూతి పెట్టుకునేటప్పుడు ఎడమ చేతిలో విభూతి వేసుకుని అందులో నీళ్లు పోసి నీళ్లతో ఆ విభూతిని బాగా లేపనంగా ముద్ద కింద తడి ముద్ద కింద తయారు చేసి అప్పుడు దాన్ని తీసుకుని నుదుటికి శరీర అవయవాలకి పెట్టుకోవాలి. సాయంత్రం సూర్యుడు అస్తమించాక ఎప్పుడు కూడా ఆర్ద్రమైనటువంటి దానిని ధరించకూడదు, శుష్క విభూతినే పూసుకోవాలి. అందుకే సూర్యాస్తమయం అయ్యాక నీళ్లతో తడిపి విభూతి పెట్టుకోకూడదు. అందువల్ల పగలంతా తడిపి పెట్టుకోవాలి, సూర్యుడు అస్తమించాక తడపకుండా పెట్టుకోవాలి. నేను తడిపి విభూతి పెట్టుకున్నాడు. పెట్టుకుని స్వర్గానికి బయలుదేరాడు. దారిలో ఒక చోట నరకం కనపడింది. నరకం గుండా వెళ్లాల్సింది ఎవరైనా స్వర్గానికి వెళ్ళాలంటే. కాకపోతే నరకం ఊళ్ళోంచి వెళ్ళేవారు పూర్వం, ఇప్పుడు బైపాస్లు వేసేశారు.
ఊళ్ళో వెళ్ళక్కర్లా, హాయిగా ఫోర్ లైన్స్. నరకం నుంచి స్వర్గానికి వెళ్ళే వాళ్ళకి కూడా బైపాస్ అంటే ఏమిటో తెలుసా? సుస్పష్టంగా మార్కండేయ పురాణంలో చెప్పారు. విమానై సోజ్వలైర్యాంతి భూమిదాన ప్రదానరాహ. భూదానం చేసిన మానవులు నరకం ఊళ్ళోంచి వెళ్లకుండా పక్క నుంచి బైపాస్ లో విమానంలో పెడతారు. అది కూడా మళ్ళీ కారులో కాదు. విమానై సోజ్వలై యాంతి భూమిదాన ప్రదాహ నరాహ. భూదానం చేసే పుణ్యాత్ములు భగ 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 వెలిగిపోతున్న విమానాలలో ఆకాశంలో పక్క నుంచి వెళ్ళిపోతారు. ఇక నరకం చూడక్కర్లా, మలమూత్రాల దగ్గర నివసించక్కర్లా, చూసే దరిద్రమే. అందుకని చూడకుండా వెళ్ళిపోతారట. అందుకని పూర్వకాలంలో భూదానం తప్పక చేసేవారు. ఏ దానము భూదానాన్ని పోలదు అని వామన అవతారంలో భాగవతంలో చెప్పారు. రేపు బృందావనంలో మన ధనంజయరావు వీళ్ళు చేస్తున్నటువంటి భాగవత సప్తాహానికి మీరు వచ్చినప్పుడు ఈ కథ చెబుతా. అందులో ఏమన్నాడు? ఏ దానము కూడా భూదానానికి సాటిరాదని స్వయంగా వామనుడు చెప్పాడు. క్షితిదానమిచ్చునతడు అతికాంక్ష పరిగ్రహించునతడు దురితచ్యుతులై శతవరశంబులు శతమఖలోకమున క్రీడ సలుపుదురలము. భూదానం చేసేవాడు, భూదానం పుచ్చుకునేవాడు ఇద్దరు పాపాత్ములుగా ఉన్నవాళ్ళు పుణ్యాత్ములైపోతారట. ఈ భూదానానికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసునండి. దానం ఎక్కడైనా చేస్తే ఇచ్చిన వాడికి పుణ్యం వస్తుంది కానీ పుచ్చుకునే వాడికి రాదుగా. అందుకే శనిదానాలు ఎందుకు పుచ్చుకోవట్లే? నా శనిదానం పోవడం కోసం శని దోష పరిహారార్థం ఏదో ఫలానా సువర్ణం లేక నువ్వులు తిలదానం తుభ్యమహం సంప్రదవే ఏదన్నామమ్మ అన్నాడు అనుకుందాం. ఇచ్చిన వాడికి శని దోషం పోతుంది, ఆ దోషం పుచ్చుకున్న వాడికి వస్తుంది. పాపం వీడికి ఎంత చేసి రూపాయికి నూట ఒక్క రూపాయలకి శనిగాడిని అంటగట్టేస్తున్నాం మనం. అందుకే పురోహితుల రుణం తీర్చుకోలేము మనం. పురోహితులు పుచ్చుకుని ఏం చేయాలి? ఈ పాపం వీళ్ళు పోగొట్టుకుంటారు. ఏమిటంటే సహస్ర గాయత్రి పఠనాత్, వెయ్యి సార్లు గాయత్రి జపం చేస్తే ఎంత భయంకర దానం పుచ్చుకున్నా ఆ దోషం టక్కన పోతుంది. వీళ్ళకి పరిహారం చేయకపోతే ఎలా మరి? పుచ్చుకున్న పాపాలు వీళ్ళు పరిహారం చేసుకోవాలి. అలా కలియుగంలో చేయకపోవటం వల్ల కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. అసలు రహస్యం అది తప్ప లేకపోతే వీళ్ళకి ఏ దోషము రాదు. ప్రతిగ్రహణ యోగం ఉన్నది కనుక, అది వాళ్ళకి అర్హత ఉన్నది కనుక. ఇంత ఎందుకు చెబుతానంటే పాపం దానం ద్వారా పోగొట్టుకుంటాం, కానీ భూదానం అలా కాదట. క్షితిదానం ఇచ్చునతడు, ఇచ్చేవాడు, అతికాంక్ష పరిగ్రహించునతడును, తన కోరికతో పుచ్చుకున్నవాడు. అయ్యా మీరు భూదానం ఇస్తున్నారంటే సంతోషంగా పుచ్చుకుంటున్నారు అని పలికి పుచ్చుకుంటే ఆ పుచ్చుకున్నవాడు ఇద్దరూ కూడా దురితచ్యుతులై పాపం నుంచి విముక్తి పొంది శతవర్షంబులు శతమఖలోకమున క్రీడ సలుపుదురలము. మూడు దివ్య సంవత్సరముల పాటు ఇంద్రలోకంలో ఇంద్రుడికి అతిథిగా ఉండి సుఖంగా ఉంటారు. అందుకని ఇచ్చిన వాడికి పుచ్చుకున్న వాడికి కూడా పుణ్యం ఇచ్చే గొప్ప దానం కనుక భూదానం గొప్పదన్నారు.
అందువల్ల నరకానికి వెళ్లకుండా ఉండాలంటే భూదానం చెయ్యాలి అని శాస్త్రం. ఈయన దుర్వాసుడికి వీటితో సంబంధం లేదు, సాక్షాత్తు రుద్రస్వరూపుడు గనక విభూతి పెట్టుకుని నరకం గుండా వెడుతున్నాడు. ఇంతలో పక్కనున్న నరకంలో ఒక కుండంలో నుంచి బాబోయ్ చచ్చిపోతున్నాం, కొట్టకండి కొట్టకండి, అయ్యో కుయ్యో మొర్రో అని అరుపులు వినబడ్డాయి. బేజారెత్తిపోయాటండి దుర్వాసుడు కూడా. అంత అరిచారు వాటి వాళ్ళు. ఎంత బాధ కలగకపోతే వాళ్ళు అరిచారో ఆలోచించండి. నరకంలో శిక్షలు తట్టుకోలేక బాబోయ్ బాబోయ్ అని వాడు బొబ్బలు పెడుతూ ఉంటే ఆ బొబ్బలకి కంగారు పడి ఏమిటా అని లోపలికి చూశాడు దుర్వాసుడు. వెంటనే దుర్వాసుడు నుదుటి ఉన్న విభూతి ఆ నరక కుండంలో పడింది. ఆ క్షణంలో ఏం జరిగిందో తెలుసా? అది లోపల నిజానికి అది కుంభీపాకం అని ఒక నరకం. కుంభీపాకం అంటే కుంభము అంటే కొండ, పెద్ద కొండ పెట్టారు అక్కడ. ఆ కొండ ఎనభై మైళ్ళు ఉంటుంది ఒక్కొక్క కొండ. ఎనభై మైళ్ళ పొడవు ఉన్నటువంటి పెద్ద కొండ నిండా నూనె పోసి, నువ్వుల నూనె, ఆ నూనెని కింద కట్టెలు పెట్టి మరగబెట్టారు. ఆ నూనె కళపెళ కళపెళ మరుగుతోంది. అందులో పాపాత్ములు వేసి పుడుకులు వేసిన బూరెలు వేయించినట్టుగా తోపు పెట్టి వేయిస్తున్నారు ఈ పాపాత్ముల్ని. ఆ పాపాత్ములు బూరెల్లాగా వేగిపోయి ఇలాగా బాబోయ్ వేయిస్తున్నారు. ఇక్కడే ఉంది పెద్ద గొడవ. సహజంగా నూనె కుండలో పెడితే మనం చచ్చిపోతాం ఆన్ the spot. కానీ వీళ్ళు పాపాత్ములు చచ్చి అక్కడికి వచ్చారు. వీళ్ళు ప్రాణం యాతనా శరీరములో ఒక శరీరంలో ప్రవేశపెడతారు. ఈ యాతనా శరీరంలో ఉన్న ప్రాణమునకున్న లక్షణం ఏమిటంటే అది చావదు, ఎందుకంటే చచ్చి అక్కడికి వచ్చాడు. కానీ శరీరం కాలిపోతుంది, మళ్ళీ పైకి తీస్తే ఆ శరీరం యథాతథంగా మారిపోతుంది. యథాతథంగా మారిపోతున్నారు, మళ్ళీ కాలిపోతున్నారు, మళ్ళీ వేగిపోతున్నారు, మళ్ళీ యథాతథంగా అవుతున్నారు. ఇదనమాట చచ్చే చావంటే. ఒక్కసారి చచ్చిపోతే పర్వాలేదు, కాలిపోయి ముద్దయిపోతాడు, మళ్ళీ పూర్వంలా మారిపోతాడు, మళ్ళీ వేస్తున్నారు, మళ్ళీ వేయిస్తున్నారు. అందుకని వాళ్ళు బాబు బాబు అని మొరలు పెడుతున్నారట. ఈ బొబ్బలు ఉన్నటువంటి దుర్వాస మహర్షి అందులోకి చూడగానే ఆయన నుదుటి ఉన్న విభూతి అందులో పడింది. పడగానే మొత్తం కొండలు మాయమైపోయాయి, కుంభీపాకం పోయింది, మహా స్వర్గంగా మారిపోయింది. చల్లని చెట్లతో గోదావరి తీరంలో చక్కని మంథని వంటి పల్లెటూరులో వేళకి మంచి బూరెలు, అందులో ఇళ్లలో తయారు చేసి కాచిన నెయ్యి వేసుకు తింటున్న వాడికి ఏ సౌఖ్యం కలుగుతుందో, బూడిద గుమ్మడికాయతో చేసిన వంటకాలు తినేవాడు హాయిగా మధ్యాహ్నం అలా గుర్రు పెట్టి నిద్రపోతాడో, అలా హాయిగా సుఖంగా చల్లగా పీల్చుకుంటూ సుఖంగా ఉన్నాడు. కుంభీపాకం పోయి రంభాపాకం అయిపోయిందనమాట.
ఇప్పుడు యమకింకరులకు ఆశ్చర్యం జరిగింది, ఇదేమిట్రా ఇందాకటి దాకా నరకం, ఈ నరకం ఇంత స్వర్గంలా మారిపోయింది, ఈ పాపాత్ములు కూడా ఐశ్వర్యవద్యాన్ని డిస్కో డాన్సులు చేస్తున్నారు అని వెంటనే యమధర్మరాజు గారి దగ్గరికి పరుగు పరుగును వెళ్ళి, యమధర్మరాజు కొంప మునిగిపోయింది అన్నారు. మనకి స్వర్గలోకంలోనూ యమలోకంలోనూ కొంపలు మునిగిపోవడానికి తుఫాన్లు కావు, గోదావరికి వరద రాదు, ఇక్కడ ఉన్నది వైతరిణి, మరి కొంప ఏం మునిగిందన్నాడు యముడు. కొంప మునగడం అంటే ఆ కొంప కాదండి, కుంభీపాక నరకంలో కొంతమంది పాపాత్ములకి మనం శిక్షలు వేస్తున్నాం కదా, ఆ కుంభీపాకం స్వర్గం అయిపోయింది. హఠాత్తుగా పాపాత్ములు సుఖాలు అనుభవిస్తున్నారు, కారణం తెలియదు అన్నాడు యమకింకరుడు. అప్పుడు యముడు తెల్లబోయి ఆయన వచ్చి చూశాడు. చూస్తే కుంభీపాకం మొత్తం స్వర్గం అయిపోయింది. ఎందుకు ఈ కుంభీపాకం స్వర్గం అయిపోయింది అని అనుమానం వచ్చి ఎవరిని అడుగుదామా అనుకుంటూ ఉంటే అదృష్టవశాత్తు నారద మహర్షి వచ్చాడు అక్కడికి. వెంటనే నారద, హఠాత్తుగా నరకంలో ఉన్న ఒక భాగం కుంభీపాకం స్వర్గంగా మారింది, కారణం ఏమిటన్నాడు. అప్పుడు నారదుడు అన్నాడు, నాయన ఇదంతా దుర్వాస మహర్షి చేసిన గొప్ప ఉపకారం, పాపాత్ములకు ఆయన ఉపకారం చేశాడు, ఆయన తెచ్చిపెట్టిన కంటా నీకు అన్నట్ట. ఆయన ఏం చేశాడండి? ఏం చేశాడా? నుదుట విభూతి పెట్టుకున్నాడు. ఆ విభూతి పెట్టుకున్న నుదుటితో కొండలో ఇలా చూశాడు. ఇలా చూడటంలో ఈ నుదుటికున్న విభూతి కొంత రాయి అందులో పడింది. విభూతి రాయి పడటం వల్ల నరకం స్వర్గం అయిపోయింది. ఇది విభూతి మహిమ అన్నాడు. అందుకని విభూతి ఎక్కడ ఉంటే అక్కడికి యమకింకరులు రారు, నరకం స్వర్గం అవుతుంది. ఇప్పుడు అర్థమైందా? రాత్రిపూట విభూతి మీద అందుకు పడుకునేవారు మహర్షులు, దానికి భస్మశయ్య. విభూతి మీద పడుకునేగా ప్రాణం పోయిందనుకుందాం, వాడు నరకానికి వెళ్ళాడు, స్వర్గానికే వెళతాడు. వాళ్ళు ఎలాగో మహాత్ములు, మనం పోకుండా. అందుకే రాత్రిపూట విభూతి పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. నిద్రపోయేటప్పుడు విభూతి లేకుండా పడుకుంటే అంతకంటే పాపం మరొకటి లేదు. దిగ్భస్మరహితం ఫాలం దిగ్గ్రామ వశివాలయం దిగ్ అనీశార్చనం జన్మ దిగ్విద్యాం అశివాశ్రయాం అని శివపురాణంలో విద్యేశ్వర సంహితలో చెప్పారు. నుదుట విభూతి లేకపోతే ఆ విభూతిని లేని నుదురు చూడకూడదు, దరిద్రం చి అన్నారు. విభూతి ఉండి తీరాలి. శివపూజ లేనటువంటి జన్మ దండగా. అందుకే దిగ్ అనీశార్చనం జన్మ దిగ్ విద్యాం అశివాశ్రయాం. శివుడు లేని విద్య విద్య కాదు. అందుకే అక్షరాభ్యాసం చేసేటప్పుడు పూర్వం ఓం నమ శివాయ సిద్ధం నమః అని రాయించేవారు. శివాలయం లేని ఊళ్ళో అన్నం తినకూడదు. అందుకే మీ ఊళ్ళోనే అన్నం తింటున్నాం మేము, కారణం అదే, లేకపోతే అన్నం తినకూడదు కనుక. దిగ్గ్రామం అశివాలయం అన్నారు. ఇప్పుడు ఈయన మారేడు చెట్ల మధ్యలో ఒళ్ళంతా విభూతి పూసుకుని భస్మస్నాన శుద్ధాంగుడై భవ కాశీధవ నీలకంఠ అని సంభావింపుచు పాడుతు ఒళ్ళంతా విభూతి పూసుకుని భవ కాశీవల్లభ నీలకంఠ అభవ అని పరిపరి విధాలుగా నామాలతో భక్తితో ప్రార్థిస్తూ పాడుకుంటూ మొత్తం మారేడు తోటల మధ్యలో తిరుగుతున్న అగస్త్యుణ్ణి చూచారు. అమ్మాయ, ఇక జన్మ ధన్యమైపోయింది. ఈ మనిషి, ఈ మనిషిలో ఉన్న వర్చస్సు, ఇతను పూసుకున్న విభూతి, ఇతను పాడుతున్న విధానం చూస్తే ఇతడే అగస్త్యుడు అని గుర్తుపెట్టేసి దేవతలు, ఋషులు, మహాత్మ, వాతాపిని ఇల్వలుణ్ణి సంహరించిన పుణ్యాత్మ, సముద్రాన్ని ఆపోసన పెట్టిన ధర్మాత్మ, నీకు నమస్కారం అంటూ రక్షించు రక్షించని జయ జయధ్వానాలు పెట్టారు. ఒక మహాత్ముని దగ్గరికి వెళ్ళి రక్షించమన్నప్పుడు దేవతలు కూడా దండం పెట్టవలసిందే. అగస్త్యుడు మానవుడు, మేము దేవతలం అనుకోలేదు వాళ్ళు వాళ్ళు కూడా భక్తితో నమస్కరించారు. పక్కనే లోపాముద్ర